వందనాలు.
దేవుడు అంటే ఏమిటి?
నేను ప్రబోధించేది ఎవరు దేవుడు, ఎలా దేవుడు, ఎందుకు దేవుడు. దేవుడు ఎవరు అనంటే దైవత్వం కలిగిన వాడు మాత్రమే దేవుడు. ఆ దైవత్వం యొక్క లక్షణాలని మనము కనుగొనినప్పుడు నిజ దేవుణ్ణి మనం కనుగోగలము.
అవును.
ఆ నిజ దేవుణ్ణి కనుగొనాలి అనంటే దైవత్వం యొక్క లక్షణాలని మనము యోచించి, అన్వేషించి, తెలుసుకొని అప్పుడు ఆ దేవాది దేవుణ్ణి మనం వెంబడించాల.
అవును.
దైవత్వం యొక్క లక్షణాలు మొట్టమొదటిది పరిశుద్ధుడు. దేవుడు అతి పరిశుద్ధుడు. పరిశుద్ధుడు అయితేనే పాపములో ఉన్న ప్రజల్ని పాపము నుండి విడుదల చేయగలుగుతాడు. పాపి పాపిని రక్షించలేదు, గుడ్డివాడు గుడ్డివానికి త్రోవ చూపలేడు.
అవును. అవును.
కాబట్టి దైవత్వం యొక్క మొట్టమొదటి లక్షణము పరిశుద్ధుడు. రెండోది క్రమము కలిగిన వాడు. క్రమము కలిగిన వాడైతేనే అతిక్రమములో బ్రతుకుతున్న మనల్ని క్రమపరిచి మనల్ని దేవునికి దగ్గర చేయగలడు. క్రమము కలిగిన వాడు మాత్రమే దేవుడు. ఇంకొకటి, ఒక జనాంగానికే కాదు సర్వలోకానికి దేవుడై ఉండాలి.
అవును.
సర్వలోకానికి దేవుడై ఉండాలి. ఒక రాష్ట్రానికి కాదు, ఒక దేశానికి కాదు, ఒక ఊరికి కాదు, సర్వలోకానికి దేవుడై ఉండాల.
ఆరు నెలలు ఆరు నెలల మీద ప్రతి మనిషి.
సర్వలోకానికి దేవుడై ఉండాలి అని అంటే సర్వ సృష్టి మీద అధికారం కలిగిన వాడు మాత్రమే దేవుడు.
వందనం.
ఇంకా చాలా ఉన్నాయి దైవత్వం యొక్క లక్షణాలు.
మీ పేరు, సేవా పరిచర్య.
వద్దు.